హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. నేను మీ నరసింహ లింగగల్ల ఫ్రమ్ మహబూబ్నగర్. ప్రజలారా, మనం ప్రస్తుతం భూత్పూర్ మున్సిపాలిటీలోని అమిస్తాపూర్ విలేజ్లో ఉన్నాం. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీటింగ్ విస్తృత స్థాయికి సంబంధించి గద్వాల కంటెస్టెంట్ ఎమ్మెల్యే గారు సరిత మేడం గారు అమిస్తాపూర్కు రావడం జరిగింది. అయితే ఈ లోక్సభ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వంశీచందన్నను గెలిపించడానికి ఆమె ఏ విధంగా సమాజాన్ని ఏకీకృతం చేస్తుంది, ఒకసారి ఆమెతో ముఖాముఖిగా మాట్లాడదాం. Madam, good evening. Madam, చెప్పండి, ఈసారి అంటే లోక్సభ స్థానాలు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణలో ఎంపీలు గెలవాలని మీరు ఏ విధంగా విస్తృత స్థాయి సమావేశం అందరినీ కలుస్తున్నారు, చెప్పండి.
హ్మ్. ప్రత్యేకంగా మా పాలమూరు జిల్లాలో ఇటు మహబూబ్నగర్ మహబూబ్నగర్ కానివ్వండి, అటు నాగర్ కర్నూలు కానివ్వండి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీని గెలిపించుకోవాలనే దేనితో ముందుకెళ్తున్నాం. ఎందుకు అంటే ఇదివరకు టీఆర్ఎస్ ఎంపీలు ఉన్నారు. ఏనాడు కూడా ఒక గ్రామానికి వచ్చో లేకపోతే ఒక మండలానికి వచ్చో మేము ఎంపీలమి ఈ పని చేస్తున్నాం, ఈ వర్క్ చేస్తున్నాం అన్న దాఖలో ఎక్కడ జరగలేదు. చాలా మందికి ఇప్పటికీ ఎంపీ ఎవరు అన్నది తెలియని వాళ్ళే ఎక్కువ ఉన్నారు గ్రామాలలో. సో అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు అనుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వంశీచంద్ రెడ్డి గారు కానివ్వండి, అటు మల్లు రవి గారు కానివ్వండి, ఒక అవగాహన ఉన్న వ్యక్తులు, చదువుకున్న వ్యక్తులు, అన్ని విధాలుగా ఇటు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎటు పోతే ఏ పని మనం తెచ్చుకోగలము, ఏ అభివృద్ధి చేసుకోగలము అన్న నైపుణ్యం ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళని గెలిపించుకుంటే మా ప్రజలకు కూడా న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మేము ఇద్దరిని కూడా పార్లమెంట్ సభ్యుని గెలిపించుకోవాలని నిర్ణయించుకున్నాం. వాస్తవానికి నేను నాగర్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించి గద్వాల్ ఇన్ఛార్జ్ అయినప్పటికీ కూడా ఇటు మహబూబ్ నగర్లో కూడా నా ప్రచారం అవసరము అని ఇటు ఎంపీ క్యాండిడేట్ కానివ్వండి, ఇటు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఎందుకు అంటే అక్కడ గద్వాల్లో జరిగిన అప్పుడు అంటే లోకల్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు జరిగిన విషయాలు కొన్ని బీసీలను నిలబెట్టి బీసీల మధ్యలో చిచ్చు పెట్టి బీసీలని మో అంటే మోసం చేసి ఓడగొట్టే విధంగా అటు డీకే అరుణమ్మ వాళ్ళ అల్లుడికి ఓట్లు వేయించి, టీఆర్ఎస్కి ఓట్లు వేయించి, పార్టీకి ద్రోహం చేసి, బీసీ వాదానికి ద్రోహం చేసి, వెనకబడ్డ జాతులకి ఆత్మాభిమానం మీద దెబ్బతీసింది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నా వాళ్ళు, నా అన్నదమ్ముళ్ళు, నా ఆత్మీయులు, ఇటు బీసీలు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా, పూర్వ యాదవ సోదరులు అందరూ కూడా నేను చెప్పి నాకు జరిగిన అన్యాయానికి మీరు కూడా బలి కాకూడదు. గద్వాలు ఎలాగో మోసపోయింది, అక్కడ ఎమ్మెల్యేగా చేసింది, మంత్రిగా చేసింది, ఇక్కడ చేసిన అభివృద్ధి అయితే ఏం లేదు. అది కళ్ళకు కట్టినట్టు నడిగడ్డ ఎంత వెనకబడ్డదో అన్నది అందరికీ తెలుస్తుంది. సో అదే ఇక్కడ జరగొద్దు, మహబూబ్నగర్ ప్రజలు మోసపోకూడదనే ఉద్దేశంతో ఇక్కడ ప్రచారానికి వచ్చిన. ఖచ్చితంగా అందరికీ తెలుసు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలుసు, బంగ్లాలు బంగ్లాలు కలిసి ఆ రోజు సరితమ్మని గద్వాలు ఓడించిండు. సో అదే సరితమ్మ ఇక్కడ మహబూబ్నగర్లో అరుణమ్మని కూడా ఓడగొట్టడానికి కంకణ భద్రాలైనా డెఫినెట్గా ఈసారి ఎలక్షన్ ఆమెకి చివరిసారి చివరి ఎలక్షన్గా మారబోతుంది. ఆమె ఓటమి మేము చూడబోతున్నాము. మా సోదరులందరూ కూడా నా వెంట ఉంటారు. డెఫినెట్గా ఆడవాళ్ళకి జరిగిన, ఆడబిడ్డకి జరిగిన అన్యాయాన్ని ఈడ వాళ్ళు ఖండిస్తూ మహబూబ్నగర్ని కాడ కాపాడుకునే మార్గంలో వాళ్ళు ముందుకెళ్తారని నాకు తెలుసు. సో డెఫినెట్గా అదే ఆశతో ముందుకు
మేడం, డీకే అరుణ గారు కూడా ఇంతకుముందు గతంలో ఎన్నో పదవులు అనుభవించారు. అయితే ఇప్పుడు మళ్ళీ లోక్సభ స్థానంలో గెలిస్తే గతంలో మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఏ విధంగా అయితే అరాచకాలు చేశారో అంతకంటే రెట్టింపు అవుతారని ఏమన్నా అనుకోవచ్చా మేము?
అనుకోవడం ఏంది, ఈరోజు ప్రత్యక్షంగా చూస్తుండ్రు కదా, ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినప్పుడు గద్వాలు మొత్తం దోసుక తిన్నారు. ఆడ ఇసుక నుంచి, కంకర నుంచి, మట్టి నుంచి, రోడ్ల కాడ నుంచి కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు తప్పించి ఏం లేరు. అభివృద్ధి చేసిండ్రు దేంట్లో అంటే వాళ్ళ కుటుంబము వాళ్ళ ఆస్తులు పెంచుకోవడంలో అభివృద్ధి చేసిండ్రు తప్ప వేరే సామాన్య ప్రజలకి, వెనకబడ్డ జాతులకి, పేద ప్రజలకి చేసిన అభివృద్ధి అయితే ఏం లేదు. ఇక ఇక్కడ అప్పుడు ఉన్న మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ గారు ఏం చేసిరో, దానికి ప్రజలు ఏం తీర్పిచ్చిండ్రో ఈరోజు చూస్తున్నాం. ఆయన చేసిన అక్రమాల వల్లనే ప్రజలు తిప్పి కొట్టిండ్రు, ఇంటికి పంపించిండ్రు, ఓడగొట్టిండ్రు. సరే పొద్దున అరుణమ్మ కూడా అక్కడ చేసింది, అందరు చూసిండ్రు. ఈరోజు మహబూబ్నగర్కి నేను అది చేసినా ఇది చేసినా నా వల్లనే మహబూబ్నగర్ ఉందని గొప్పగా చెప్పుకుంటుంది అరుణమ్మ. సొంత నియోజకవర్గంలోనే మొన్న నిలబెట్టిన క్యాండిడేట్కి ఏడు వేల ఓట్లు తెప్పించుకుందంటే ఆమె స్థానం ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది అన్నది ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. ఇప్పుడు మహబూబ్నగర్ ప్రజలకు కూడా అవగాహన ఉంది. ఏదో ఆడబిడ్డనని ముసలి కన్నీరు గాచినంత మాత్రాన, రేవంత్ రెడ్డి గారి మీద నాలుగు మాటలు మాట్లాడి అవాకు చవాకులు వేలినంత మాత్రాన ప్రజలు ఏం అమాయకులు కాదు. ప్రజలు అన్ని గ్రహిస్తుండ్రు. ఏ పార్టీ వచ్చినా నూట ఇరవై రోజులలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, మహిళలకు ఏం చేస్తుంది, మహిళల పక్షాన ఎట్లుంది, ఇటు సంఘాలు మహిళా సంఘాలకు కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, ఇచ్చిన వాగ్దానాలన్నీ ఏ విధంగా పూర్తి చేస్తుంది అన్నది మా ప్రజలందరూ కూడా గ్రహిస్తుండ్రు. సో డెఫినెట్గా మాకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంతమంది అమాయకులు ఉండరు కాబట్టి వాళ్ళకి వాళ్ళని అజ్ఞానం నుంచి బయటికి తీసుకొచ్చి మోసపోకుండా మహబూబ్ మహబూబ్ నగర్ని కాపాడుకోవాల్సిన అవసరం, అభివృద్ధి పదంలో నడిపించాల్సిన బాధ్యత కూడా నా పైన కూడా ఉంటుంది. కాబట్టి నేను మహబూబ్నగర్ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారానికని ఇక్కడికి రావడం జరిగింది. సో డెఫినెట్గా అరుణమ్మని గెలిపిస్తే మాత్రం మళ్ళీ అప్పుడు జరిగిన పరిస్థితి, అప్పుడు మంత్రి గారు చేసిన అక్రమాలు ఎట్లున్నాయో అరుణమ్మ అటు గద్వాలు ఇడిచిపెట్టి మహబూబ్నగర్ మొత్తం ముడుచుకు తింటారు. దయచేసి మా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఈ అరుణమ్మను ఓడగొట్టాలనే కాన్సెప్ట్ కన్నా ముఖ్యం మా మహబూబ్నగర్ అభివృద్ధి నాకు లక్ష్యం. పాలమూరు బిడ్డగా నాకు మహబూబ్నగర్ మీద కూడా బాధ్యత ఉంటుంది. మహబూబ్నగర్ అభివృద్ధి కోసం వంశీచంద్ రెడ్డి గారిని గెలిపిస్తే డెఫినెట్గా మనకు న్యాయం జరుగుతుందనే నమ్మకంతోనే నేను ఈ విషయం చెప్తాను.
ఇంకా చివరిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లోక్సభ స్థానాలు ఇప్పుడు అక్కడ భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుందంటే మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లు కనిపిస్తే మళ్ళీ మేము రాజ్యాంగాన్ని మారుస్తామనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాం. అయితే ఇప్పుడు దీన్ని బట్టి కాంగ్రెస్ ఎన్ని స్థానాల్లో దేశవ్యాప్తంగా గెలుస్తుందని మీరు ఆశ వ్యక్తపరుస్తారు?
ఈరోజు బీజేపీ ఒక ప్రచారం చేసుకుంటున్న విషయం అందరు మీరే అంటున్నారు, రాజ్యాంగం మారుస్తూ మేము మళ్ళీ అధికారంలోకి వస్తాయని. ఇప్పుడు రాజ్యాంగ మూలాంగ మూలానని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఆ రాజ్యాంగం వల్లనే ఈరోజు మాలాంటి వాళ్ళు వెనకబడ్డ జాతులు పదవులు అనుభవిస్తున్నారు, చదువుకుంటున్నాం, ఇంకా ఎంతో కొంత విద్య వస్తుంది. మరి అలాంటి రాజ్యాంగాన్ని మారుస్తే మళ్ళీ ఏ పరిస్థితిలోకి వెళ్తామన్నది ప్రజలకు తెలియదు. ఏదో వాళ్ళు రామ మందిరం కట్టినాం, ఇప్పుడు మేము కూడా హిందువులమే, నేను కూడా రాముడిని మొక్కుతా, అందరినీ మొక్కుతాం. అట్లా అంత మాత్రాన రామ మందిరం కట్టించి ఇంటింటికి శ్రీరామని పెట్టి అక్షంతాలు పంపిస్తే ఊర్లు బాగుపడతాయా, మా జీవితాలు బాగుపడతాయా, మాకు ఇండ్లు వస్తాయా, చదువులు వస్తాయా? అది ప్రజలకు తెలియదా? కేవలం మేము అక్షింతాలు పంపించినాం, రామ మందిరాన్ని కట్టినాం, మాకు ఓట్లు వేస్తారు, మేము గెలుస్తాం, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి అని చెప్పుకుంటే అది నిజం కాదు. సరే ఓడిపోతున్నాం అని తెలిసి ప్రజల్ని ఇంకా మోసం చేసి ఈ సోషల్ మీడియాను వాడుకొని ప్రజల్ని మగ్గబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఈరోజు తెలివిపరులు, చాలా తెలివిపరులు. ఒకప్పుడులాగా పరిస్థితి ఇప్పుడు లేదు. ఏం చేస్తే మాకు న్యాయం జరుగుతుంది అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. సో డెఫినెట్గా ఎన్ని సీట్లు అని చెప్పకపోయినా మా పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇక్కడ ఎట్లయితే పది సంవత్సరాలు ఏలిన తర్వాత కేసీఆర్ గారిని గద్దె దించిండ్రు, అక్కడ మోడీ గారిని కూడా గద్దె దించబోతుంది ఈరోజు దేశ దేశ రాజకీయం. సో డెఫినెట్గా రాబోయే కాలంలో ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడిపించే సంక్షేమ పథకాలలో పదకొండు గ్యారె గ్యారంటీలతో మన తెలంగాణ కూడా అభివృద్ధి చెందబోతుంది అన్న నమ్మకం మాకుంది.
Thank you madam. ప్రజలారా, ఇది సరిత మేడం గారు చెప్పినటువంటి విషయాలు. కెమెరామెన్ పర్సన్ వంశీచంద్తో Narasimhulu, Bhoothpur municipality. Thank you so much.